టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ సీనియర్ హీరోగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నటువంటి Balakrishna ప్రస్తుతం వరుస సినిమాలలో నటిస్తూ కెరీర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. ఇలా ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతున్నటువంటి బాలయ్య వారసుడు Mokshagna ఎంట్రీ కోసం నందమూరి అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. గత 5 సంవత్సరాల నుండి Mokshagna ఎంట్రీ ఉంటుంది అంటూ వార్తలు వస్తున్నప్పటికీ ఇంకా ఈయన సినీ ఎంట్రీ గురించి ఎలాంటి ప్రకటన రాలేదు. ఇకపోతే ఈ ఏడాది Mokshagna సినీ ఎంట్రీ పక్కా ఉంటుందని బాలయ్య వెల్లడించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం బాలయ్య ఎన్నికల హడావిడిలో ఉన్నారు. ఈ ఎన్నికలు కాస్త పూర్తయిన వెంటనే తన కొడుకును ఇండస్ట్రీకి పరిచయం చేసే పనుల్లో బిజీ అవుతారని తెలుస్తుంది. ఇక Mokshagnaను బోయపాటి శ్రీను ఇండస్ట్రీకి పరిచయం చేయబోతున్నారంటూ వార్తలు కూడా ఇటీవల వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. బోయపాటి అంటేనే మాస్ యాక్షన్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్. ఈ క్రమంలోనే Mokshagnaని కూడా ఒక యాక్షన్ సినిమా ద్వారానే ఇండస్ట్రీకి పరిచయం చేయబోతున్నారని తెలుస్తుంది. అయితే బోయపాటి గతంలో అల్లు అర్జున్ కోసం సిద్ధం చేసుకున్నటువంటి స్క్రిప్ట్ను Mokshagnaకు ఉపయోగించబోతున్నారని తెలుస్తుంది. అల్లు అర్జున్ వరుస సినిమాలకు కమిట్ అవ్వడంతో ఇప్పుడప్పుడే బోయపాటికి డేట్స్ ఇచ్చే అవకాశం లేదు. అయితే ఈ విషయం తెలిసి పలువురు బాలయ్య చాలా రిస్క్ చేస్తున్నారేమోనని భావిస్తున్నారు. అల్లు అర్జున్ కి అనుగుణంగా సిద్ధం చేసుకున్న కథ Mokshagnaకు సెట్ అవుతుందా? మొదటి సినిమాకే బాలయ్య ఇలాంటి రిస్క్ తీసుకోవడం అవసరమా అంటూ పలువురు సందేహాలను వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.